GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. ఈరోజు మనం సొరకాయ మెంతి ఆకు మసాలా కూర ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఈలోగా మీరు ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నొక్కండి. లేత సొరకాయ సగం ముక్క తీసుకుంటున్నాను. పొట్టు గీకేసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి ఉంచాలి. మెంతి కూర సుమారు 2 కప్పులు సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేయాలి. 4 పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు వేయాలి. ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగిన ముక్కలు వేయాలి. అర స్పూన్ అల్లం ముద్ద వేయాలి. పసుపు, తగినంత కారం వేయాలి. అరకప్పు పెరుగు వేయాలి. పెరుగు బాగా కలిపిన తర్వాత సొరకాయ ముక్కలు వేయాలి. 2 టమాటా ముక్కలు మిక్సీ చేసిన గుజ్జు వేయాలి. తగినంత ఉప్పు వేయాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మెంతి ఆకు వేయాలి. సాధారణంగా మెంతి ఆకు చేదు రుచిని ఇస్తుంది. కానీ ఈ వీడియోలో చూపించిన విధంగా వండితే చేదుగా ఉండదు, ఎంతో రుచిగా ఉంటుంది. మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. అడుగు మాడిపోకుండా 1-2 సార్లు కలుపుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో ఉండాలి. మధ్యలో అరకప్పు నీళ్లు పోయాలి. ముక్క ఉడికిందా లేదా చూసుకోవాలి. మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలి. ఘాటుగా తినదలుచుకుంటే అర స్పూన్ గరం మసాలా వేస్తే చాలా బాగుంటుంది. కొత్తిమీర చల్లాలి. రుచికరమైన సొరకాయ మెంతి ఆకు మసాలా కూర రెడీ అయింది కదా. ఇది అన్నం, రోటీ, చపాతీ, దోశలలోనికి చాలా రుచిగా ఉంటుంది. మెంతికూర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇటువంటి ఈజీ, టేస్టీ అండ్ హెల్తీ రెసిపీలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks.